గోదావరి కావేరీ నదుల అనుసంధానం ప్రక్రియలో నాగార్జున సాగర్ను బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వినియోగించడం ద్వారా సాగర్ ఆయకట్టుకు ఎటువంటి ఇబ్బంది ఉండబోదని జాతీయ జల అభివృద్ధి సంస్థ తెలిపింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నీటి వాటాలకు ఎలాంటి నష్టమూ జరగదని సిమ్యులేషన్ అధ్యయనం ద్వారా తేల్చింది. సాగర్ ఆయకట్టు పరిధిపైన అధ్యయనం చేయించాలని ఎన్డబ్ల్యూడీఏ నిర్ణయించింది. ఇవాల్టి నుంచి ఇంజనీర్లు వారం రోజుల పాటు క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయనున్నారు. కృష్ణా జలాల్లో వాటాలు తేలే వరకు సాగర్ను బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వాడుకోవడానికి వీల్లేదని గతంలో జరిగిన సమావేశాల్లో రాష్ట్రం తేల్చి చెప్పింది. ఛత్తీస్గఢ్ ఉపయోగించుకోని వాటా జలాల్లోని నూట నలభై ఎనిమిది టీఎంసీల గోదావరి జలాలను తమిళనాడు వరకు తరలించాలని ఎన్డబ్ల్యూడీఏ ప్రతిపాదించింది. ఇందుకోసం ఇచ్చంపల్లి వద్ద బ్యారేజ్ నిర్మించాలని ప్రతిపాదించింది. ఇచ్చంపల్లికి బదులు సమ్మక్క సాగర్ను వాడుకోవాలని తెలంగాణ అంటోంది. తమిళనాడుకు తరలించే జలాల్లో నలభై మూడు టీఎంసీలు తెలంగాణకిస్తామని ఎన్డబ్ల్యూడీఏ ప్రతిపాదించింది. కానీ తమకు సగం నీరివ్వాలని రాష్ట్రం పట్టుబడుతోంది. వంద టీఎంసీల నీటిని నాగార్జున సాగర్కు తరలించి అక్కడి నుంచి సోమశిలకు, తమిళనాడుకు తరలించాలన్నది ప్రతిపాదన. అయితే కృష్ణా ట్రైబ్యునల్లో వాదనలు జరుగుతున్నందున సాగర్ను బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వాడుకోరాదని, వాటాల్లో తేడాలొస్తాయని రాష్ట్రం అభ్యంతరం తెలుపుతోంది. దీంతో ఎన్డబ్ల్యూడీఏ సిమ్యులేషన్ అధ్యయనం చేయించి గోదావరి కావేరీ లింక్ కోసం సాగర్ను బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా వాడుకుంటే ఎవరికీ నష్టం కలగదని తేల్చింది.